గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సాక్షాత్తు దివ్యాత్మ స్వరూపులైన మీ అందరికీ ముందుగా నమస్కారం. మనం ఎక్కడున్నాడు దేవుడని నూట ఇరవై ఐదవ ధారావాహిక చేసుకుంటూ ఉన్నాం. మనకి ఆనందం కావాలి, సుఖం కావాలి, శాంతి కావాలి. అవి ఉంటేనే తృప్తిగా ఉంటాము అని మన ఆలోచన ఒకటి ఉంది. మనం కోరుకునే ఏదైనా తత్ అంటాం. మనం ఏది కోరుకున్నా కూడా తత్పదార్థం అని దాన్ని సంబో సంబోధిస్తుంటాం. నిత్యమైనది తత్, అది ఎక్కడా లభించదు. తత్ అనేది నిత్యం, అది అనిత్యం కాదు, ఎప్పుడు ఉండేదే. అది ఎక్కడ లభించుద్ది? ఎక్కడా లభించదు అది. ఎందుకని? నీవే అది. నువ్వు తత్పదార్థంగా నువ్వు ఆశించే ఉందో అది నీవే. మరి నిన్ను ఎక్కడ ఎత్తుక్కుంటావు? అన్ని ప్రదేశాలు ఎతికినా కూడా నిన్ను నువ్వు దర్శించలేవు. నీకన్ను నువ్వు చూడగలవా? చూడలేవు. అందువల్ల నువ్వు ఎక్కడో ఉంది ఎక్కడో ఉందని వెతుక్కుంటున్నావు, అది నీవే. అది తెలిసి ఏమైపోద్ది? శాంతి, హాయ్. నేను ఎత్తుక్కుంటుంది నన్నేనా? ఎప్పుడైతే తెలిసిందో శాంతిగా ఉంటావు. ఇది తెలుసుకున్నవాడే ఆనందంగా ఉంటాడు. ఇది ఎవరికైతే తెలుసుద్దో వాడు ఆనందంగా ఉంటాడు. నువ్వు ఆనందంగా నువ్వు ఉండొచ్చు, ఎవరైనా ఉండొచ్చు. నన్ను నేనే ఎత్తుక్కుంటున్నాను అని నేను ఎత్తుక్కునేది నన్నేనా? నేను ఎక్కడ ఎత్తుక్కుని దొరుకుతాను? ఇంతకాలం నన్ను ఎతికాను దేనికి అని ఓ ప్రశ్న పడినప్పుడు అప్పుడు నీకు శాంతి సుఖం కలుగుద్ది. తత్వమసి, ఇది మహావాక్యం. ఇది ఎప్పుడూ కూడా మర్చిపోకూడదు. తత్వము అసి, ఆ మూడు పదాలు అంటూ తత్వమసి. ఆ ఒక్క పదం పట్టుకుంటే ఈ ఉపనిషత్తులు బ్రహ్మసూత్రాలు ఏం చెప్పారో అవన్నీ ఒకటే. అవి తెలుసుకున్నవాడు ఏమైపోతున్నాడు? జ్ఞానుల్లో జ్ఞాని అయిపోతున్నాడు. ఇదొక్కటి తెలుసుకుంటేనే జ్ఞానుల్లో జ్ఞాని అయిపోతున్నాడు, యోగుల్లో యోగ అయిపోతున్నాడు. తత్వం ఒక్కటే అని తెలుసుకుంటే చాలు. అటువంటి వాడు ఏమవుతున్నాడు? భగవంతుణ్ణి ఎప్పుడూ కూడా భక్తుడిగా పూజిస్తాడు. అంటే దేవాలయంకి వెళ్ళి పూజించడం కాదు, ప్రతి ప్రాణిలో కూడా ఆ పరమాత్మను చూస్తున్నాడు. అందువల్ల ఈ ప్రపంచమే దేవాలయం ఆయనకి. ఏది చూసినా కూడా పరమేశ్వర స్వరూపం కనపడుతుంది. అందువల్ల ఏంటి దీనికి దీనికి శాస్త్రస్య గురువాక్యస్య సత్యబుద్ధి అంటారు. ఈ మూడు ఉన్నవాడికి అర్థమవుద్ది. శాస్త్రం ముందు గట్టి పట్టు ఉండాలి, అంటే విశ్వాసం ఉండాలి. ఏదో చెప్పింది కాదు, వేదం, వేదవాక్ అంటాను చూడండి, వేదం చెప్పి మాట ఇది సత్యం. అందుకే శాస్త్రస్య అది ఎవరు చెబుతారు? సద్గురు చెప్తారు. గురువాక్యస్య సత్యబుద్ధి అంటే నీ మనసు పెట్టి అది విశ్వసించినప్పుడే నీకు అర్థమవుతుంది.
అది తరి అది తరించిన వాడే తరింపజేయగలడు. అంటే ఏంటి? అది అనుభవించిన వాడే ఇంకోటి చెప్పగలడు. ఏదైతే వాడు దగ్గర ఉందో అతను చెప్పేదాన్ని కూడా అది యథార్థమా అసత్యమా సత్యం అనేది తనకు తెలుసుద్ది, కానీ వచ్చినటువంటి శిష్యుడికి తెలియదు. అందువల్ల మనం గురువును ఎన్నుకునేటప్పుడు కూడా మనం ఆలోచన చేయాలి. ఇప్పుడు నన్ను ఉద్ధరిస్తాడా లేదా? తన అజ్ఞానం ఇతరులు పంచుతాడు, లేకపోతే తన దగ్గర ఏది ఉందో అదే పంచుతాడు, అంతే కదా. నా దగ్గర వెయ్యి ఉంటే వెయ్యి ఇవ్వగలను, లక్ష ఎక్కడ తెచ్చి ఇవ్వగలను? నీ దగ్గర అజ్ఞానం ఉంది, అజ్ఞానం పంచుతావు. ఆనందం తెలియాలి ముందు. అసలు మనం పంచేదేంటి, అసలు నేను తెలుసుకోవాల్సింది ఏంటి, నేను దేనికోసం ప్రయత్నం చేస్తున్నాం? అందువల్ల సద్గురు ఏం చేస్తాడు? ప్రతి పదానికి అర్థం చెప్తూ తత్ తత్పదం నిర్దేశం చేస్తాడు. దాని గురించి అర్థం చెప్పి, నాయనా ఇది అజ్ఞానంలో ఉన్నావు, ఈ అజ్ఞానం పోతే జ్ఞానివి నువ్వే, నువ్వు ఎతకాల్సిన పని లేదు. అది దేశతః వస్తుతః కాలతః అపరిచ్ఛిన్నం, పరిచ్ఛిన్నం కాదు అది ఏకం. అందువల్ల దేశ దేశం కానీ వస్తువు కానీ కాలం కానీ అవన్నిటి కూడా అతీతమైనటువంటిది అది. అందువల్ల దేశం కానీ ఏది కూడా దాన్ని పరిచ్ఛిన్నం చేయలేదు. ఏ విధమైన సందేహం ఉండరాదు. గురువు చెప్పాడంటే విశ్వసించాలంతే. విశ్వసించిన తర్వాత ఏమైపోతుంది? దృఢ సంకల్పం ఏర్పడుతుంది. నా గురువు నన్ను ఉద్ధరించడానికి చెప్పాడు ఈ మాట. ఇన్నాళ్ళంతా కూడా మాయలో ఉన్నాను, ఈ మాయ నుంచి బయటపడ్డాను, నా గురువు సద్గురువు నాకు లభించాడని ఎంతో తృప్తిగా ఆనందంగా హాయిగా ఉండాలి. అజ్ఞానం జ్ఞానం వ్యక్తం కాకుండా కలిసే ఉన్నాయి రెండు కూడా. అజ్ఞానం జ్ఞానం రెండు కలిసే ఉన్నాయి. మరి అజ్ఞానం అనగా అవిద్య. అవిద్య అంటే అంటే అజ్ఞానం అంటే అవిద్య. అదేమైపోవాలి? నశించిపోవాలి. అది పోయినప్పుడే నీ జ్ఞానంగా తెలుస్తుంది. అంటే జ్ఞానం ఏమైంది? అమృతం. అంటే అది నశించదు. జ్ఞానం నశించేది కాదు, అజ్ఞానం నశించిపోవాలి. దీన్ని తెలుసుకున్న వారు ఏమవుతారు? బ్రహ్మ కన్నా వేరు కారు వాళ్ళు. బ్రహ్మ అంటే సృష్టికి ఆధారమైన శక్తి ఉందో అది నీవే అని నీకు అర్థమవుతుంది. ఆయన అనంతమైన వాడు, అంతం లేనివాడు. ఆయన అంతమే లేదు ఆయనకి. అంటే ఎందుకండి అంత నిండి నిబిడీకృతమైన ఆయనే. ఆయనే జ్ఞానము అజ్ఞానమును ప్రకాశింపజేస్తున్నాడు. రెండిని రెండిని ప్రచ ప్రకాశించేస్తుంది ఏ శక్తి ఉందో ఆ శక్తి. ఆయన ఒక్కడిగా ఉన్నాడు కదా. మరి విద్య అవిద్య ఎలా ఉంటాయి అంటారు? చూడండి, ఆయన ఒక్కడే ఉన్నాడు. విద్య ఉంది, అవిద్య ఉంది. మరి ఎలా ఉంటాయి అవి? వెలుగు చీకట్లుగా ఉన్నట్టుగా ఉన్నాయి. వెలుగు చీకట్లు కలిసి ఏ విధంగా ఉన్నాయో ఆ విధంగా ఉన్నది. జ్ఞానం అజ్ఞానం రెండు బుద్ధిలోనే ఉన్నాయి. జ్ఞానం ఉంది, అజ్ఞానం, ఆ రెండు ఎక్కడుంది? నీ బుద్ధిలోనే ఉన్నాయి. అవి రెండు మనసులోనే ఉన్నవి, ఎక్కడో లేవు, నీ మనసులోనే ఉన్నాయి.
ఎవరు తెలుస్తుంది? ఆ మనసుకే తెలుసుద్ది. నువ్వు ఎంత ప్రయత్నం చేసినా కూడా నీకే తెలియాలి తప్ప ఇంకెవరు చెప్పలేరు దాన్ని. ఈ రెంటిని ప్రకాశం చేస్తుంది ఏంటిది? జ్ఞానాన్ని అజ్ఞానాన్ని ఏదో ప్రకాశింప చేయాలి కదా రెండింటిని. చైతన్యం. ఆ చైతన్యం ఉన్నప్పుడే మనకు అర్థమవుతుంది. మరి మనసు లేకపోతే చైతన్యం ఉంటుందా లేదా? మనసు లేకపోయినా చైతన్యం ఉన్నది. చైతన్యం లేకపోతే ఏమైంది? ఇది జీవుడు, ఇప్పుడు ఈ శరీరం ఉంది, శరీరంలో చైతన్యం లేకపోతే ఏమైపోయింది? శవం అయిపోతుంది. మరి అజ్ఞానం వల్ల బంధం ఏర్పడుతుంది, అందువల్ల ఏమైపోతుంది? పునర్జన్మ లభిస్తుంది. మరలా పుట్టడం, మరలా చావటం. ఎందువల్ల? అజ్ఞానం వల్ల. నేను దేహం అనుకుంటున్నావు కనుక దేహ బాధలన్నీ తన తన నీ అనుకుంటున్నావు మొత్తం. నేను దేహం అనుకుంటున్నావు. ఎవరేం చెప్పి ఏమంటారు? నేనండి, నేను బాగలేనండి, నా కాలు నొప్పండి, నా చెయ్యి నొప్పండి, నా కన్ను నొప్పండి, అన్నీ కూడా దేహానికి ముడి పెట్టుకుంటున్నావు. ఎప్పుడైతే నాకు సంబంధం లేదు దేహం నడుస్తుంది అని ఎప్పుడైతే నీకు తెలిసిందో దాంతో సంబంధం పెట్టుకో, దాని నుంచి విడిపడిపోతావు. జ్ఞానం వస్తే చాలు అన్నిటి నుండి విడి సాక్షిగా ఉంటావు. ఇదే జ్ఞానం రావాలి నీకు. ఈ జ్ఞానం వస్తే అన్నింటి చూసేవాడు నేను, నాకే సంబంధం లేదు. సూర్యుడు చూస్తున్నాడు, సూర్యుడికి అంటుకుంటుంది ఏమన్నా? మురిగుంటలో ఆయనే ప్రకాశింపజేస్తున్నాడు, సముద్రంలో ప్రకాశింపజేస్తున్నాడు. చూడండి, అన్ని ప్రపంచమంతా కూడా ఏక బిందువుగా ఉండి మొత్తం కూడా ప్రకాశింపజేస్తున్నాడు. ఆయనకేం సాక్షి, ఆయనకేం లేదు. దానిలో దొంగతనం చేసినా చూస్తున్నాడు, పూజ చేసినా చూస్తున్నాడు, హత్య చేసినా చూస్తున్నాడు. ఆయనకు అంటుద్దా? ఆయనకు అంటదు. ప్రపంచంలో అన్నీ నశించిపోతాయని తెలుసుకున్నావు కాబట్టి నువ్వేమైపోతావు? అఖండ బ్రహ్మాకార వృత్తి అంటారు దాన్ని. ప్రపంచంలో నశి నశించిపోయాయి, కానీ నేను నశించను, సాక్షిగా ఉంటాడు. నేను సాక్షిగా చూస్తూ ఉన్నాను. కావున నాకేం అంటావు, నాకేం సంబంధం లేదు. ఏది ఎప్పుడు ఎలా జరగాలో పైన నిర్ణయం ఉంటుంది. నా ప్రారంధం ఏదుందో అదే జరుగుద్ది. నువ్వు వంద చెప్ చెప్పినా కూడా నీకు జరగదు, లక్ష అనుకున్నా కూడా జరగవు. దీనికి నియత ఉంది, ఒక నియంత ఉన్నాడు. నీకు ఏది ఇవ్వాలి, ఎప్పుడు ఇవ్వాలి, ఎక్కడ ఇవ్వాలి, ఎలా ఇవ్వాలి ఆయన చేతిలో ఉంది, ఆయన నిర్ణయం. అందువల్ల ఏమైపోయింది? జ్ఞానం ఎప్పుడైతే వచ్చిందో అజ్ఞానం పోయింది. అజ్ఞానం అంటే ఇదే, ఉన్నది లేనట్టు, లేనిది ఉన్నట్టు. ఉన్నదేంటిది? పరమేశ్వరుడు ఒక్కడే. మరి లేనిదేంటిది? ప్రపంచం. ఏమనుకుంటున్నావు ఇప్పుడు? అదే చెప్పుకున్నాం కదా, తాళ్ళలో పాము చూసినట్టే.
ఉన్నది త్రాడే, పామును భయపడిపోతున్నావు. ఈ ప్రపంచం అంతా దాంతో సంబంధం పెట్టుకుంటున్నావు. అది నాకు పోయింది, నా భార్య పోయింది, నా పిల్లలు పోయారు, నా బంధువులు పోయారు, నా డబ్బు పోయింది, నాది పోయింది, నాది పోయింది, నాది పోయింది. నీది పోయింది ఏంటి అసలు? నువ్వు ఒంటరిగా వచ్చావు, ఒంటరిగా వెళ్తున్నావు. నువ్వు జీవన్ముక్తిగా తయారు కావాలి. నువ్వు ఎప్పుడో కాదు, జీవించినప్పుడే ముక్తుడిగా తయారైనప్పుడే నీకు శాంతి లభిస్తుంది, సుఖం లభిస్తుంది, ఆనందం లభిస్తుంది తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. హరి ఓం తత్సత్.